నక్కపల్లిలో సిపిఐ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణను అడ్డగించిన పోలీసులు. గడిచిన ఇరవై ఐదు రోజులుగా రాజయ్యపేటలో మత్స్యకారులు చేస్తున్న రిలే నిరాహార దీక్షకు మద్దతు ఇవ్వడానికి వెళ్తున్న రామకృష్ణను అడ్డుకున్న పోలీసులు.
బ్రేకింగ్ న్యూస్.... అనకాపల్లి జిల్లా సెంటర్ పాయకరావుపేట నక్కపల్లిలో సిపిఐ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణను అడ్డగించిన పోలీసులు. గడిచిన ఇరవై ఐదు రోజులుగా రాజయ్యపేటలో మత్స్యకారులు చేస్తున్న రిలే నిరాహార దీక్షకు మద్దతు ఇవ్వడానికి వెళ్తున్న రామకృష్ణ అడ్డుకున్న పోలీసులు. బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా మత్స్యకారులు చేస్తున్న నిరసనను శాంతియుతంగా చేయాలని రామకృష్ణ పిలుపు. మత్స్యకారుల సమస్యను ముఖ్యమంత్రి, గవర్నర్ దృష్టికి తీసుకెళ్తామన్న సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ. రాజయ్యపేట తీసుకెళ్తామని ఉప్మాక నుండి పోలీస్ స్టేషన్కు తరలించేందుకు యత్నించిన పోలీసులు అడ్డుకున్న కార్యకర్తలు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం.
ఓకే బ్రదర్, గత ఇరవై నాలుగు రోజులుగా నక్కపల్లి మండలంలో ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేయాలనుకున్నారో దానికి వ్యతిరేకంగా స్థానిక ప్రజలు, ప్రత్యేకించి మత్స్యకారులు పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమాన్ని చేపడుతూ ఉన్నారు. మరి ఈ విషయంలో నిజంగా వారి అభిప్రాయాలు తెలుసుకొని, అదేవిధంగా వారికి ఉన్న స్థానిక పరిస్థితులన్నీ కూడా తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తేవడం మా కర్తవ్యంగా భావించి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. నాకు అర్థమే కాలే పోలీసులు ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. అసలు ఇది హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గము, ఇక్కడ ఒక సమస్య ఉంది. సాక్షాత్తు మినిస్టర్ గారు కూడా అక్కడ పోయి వాళ్ళతో మాట్లాడి వచ్చారు. ఒక ప్రతిపక్ష పార్టీగా, భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపో ఎల్లుండో ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి గారికి ఈ విషయాలన్నీ మేము చెప్పాలనుకున్నాము. ఇందులో పెద్ద ప్రజాస్వామ్యంలో ఇందులో తప్పు చేసేది ఏం లేదు, ఇందులో తప్పు ఏమి తప్పు ఎవరికి కనపడడం కూడా లేదు. మరి ఈ పోలీసు వాళ్ళకి ఏం తప్పు కనపడిందో నాకు అర్థమే కావడం లే. వా మేము అక్కడ తీసుకొని పోతామని చెప్పి వాళ్ళ వెహికల్ ఎక్కించుకొని మేము అరెస్ట్ చేస్తామంటే మీరు ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు మీరు ఆపుతూ ఉన్నారు, ఎందుకు ఇంత పెద్ద హంగామా సృష్టిస్తూ ఉన్నారు? దానికి వారే సమాధానం చెప్పాలి. కాబట్టి నేను ఇవాళ ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నా, ఒక సమస్య వస్తుంది, సమస్య వచ్చినప్పుడు ఎవరి పర్సెప్షన్ వాళ్ళకు ఉంటుంది. ఓకే, ఒక అపోజిషన్ పార్టీగా మేము అక్కడ ఉన్న పరిస్థితులు కనుక్కొని ప్రభుత్వ దృష్టికి తెస్తాం తప్ప అంతకంటే అక్కడ జరిగేది ఏముంది? అరే మీరు అక్కడ ప్రజల్నే కలవనివ్వము, మాకు మూడు రోజులు ముందే మీరు పర్మిషన్ పెట్టుకోవాలి, థర్టీ యాక్ట్ ఉంది, థర్టీ యాక్ట్ ఉంది కాబట్టి ప్రజల్నే కలవకూడదని అంటే ఇది ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు మీరు మేము అందరం కూడా ఖండించాం, ముందస్తు అరెస్టులు చేస్తూ ఉన్నారు, ప్రజల్ని కలవనీయడం లేదని చెప్పి అప్పుడు మేము చేశాం. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కూడా అదే పని చేస్తే అందులో సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గంలోనే ఈ రకంగా ప్రజల్ని కను కలుసుకోవడానికి కూడా అవకాశం లేదనే పద్ధతులు మీరు ఆపితే దీనికి ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మేము ఇవాళ ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, అందరూ సంయమనం పాటించండి. మీ ప్రొటెస్ట్ ఏదైతే ఉందో, నిరసన ఏదైతే ఉందో అది ప్రశాంతంగా నిర్వహించండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కల్పించొద్దండి. మీ సమస్య మేము ప్రభుత్వ దృష్టికి తెస్తామని మేము చెప్తా ఉంటే మీరు వాళ్ళని కలవడానికే లేదు. వాళ్ళేమన్నా టెర్రరిస్టా లేకపోతే మేమేమన్నా టెర్రరిస్టులా మాకు అర్థమే కావడంలే. కాబట్టి ఏమంటే ప్రభుత్వం యొక్క ఈ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తెస్తాను. అదేవిధంగా రేపు సాయంత్రం గవర్నర్ గారిని కలుస్తా ఉన్నా, రేపు గవర్నర్ గారి దృష్టికి కూడా ఈ పోలీసులు ఓవర్ యాక్షన్ గురించి చెప్తాను.